అక్షయతృతీయ రోజు అసలు బంగారాన్ని ఎందుకు కొంటారో తెలుసా? బంగారాన్ని కొనకపోతే ఏం జరుగుతుంది? అసలు akshayatrutiya అంటే ఏమిటి? హిందూ మత విశ్వాసాల ప్రకారం అక్షయతృతీయ పండుగ వేళ బంగారంతో పాటు కొత్త వస్తువులను కొనడం, దానం చేయడం వంటి పనులను ఎందుకు చేస్తారు అనే ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని అయితే ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఛానల్ని మొదటిసారి విజిట్ అయినట్లయితే ఈ వీడియోకి ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. akshayatrutiya 2025 Telugu పంచాంగం ప్రకారం ప్రతి ఏడాది వైశాఖ మాసంలో శుక్లపక్షంలో తదియా తిథి నాడు అక్షయతృతీయ పండుగను జరుపుకుంటారు. ఈ నేపథ్యంలో ఈసారి ఏప్రిల్ 30వ తేదీ బుధవారం నాడు ఈ పండుగ వచ్చింది. ఇవి పవిత్రమైన రోజున ఏ పని ప్రారంభించినా ఖచ్చితంగా విజయం లభిస్తుందని చాలామంది అయితే నమ్ముతారు. పురాణాల ప్రకారం సత్యయుగం నుంచి త్రేతాయుగం ఈ పర్వదినాన ప్రారంభమైందని చాలామందే నమ్ముతారు. ద్వాపరయుగం కూడా ఈ రోజే ముగిసిందని, కలియుగం కూడా ఈ రోజే ప్రారంభమైందని పండితులు చెప్తున్నారు. అంతేకాదు, శ్రీకృష్ణుడు యుధిష్ఠిరుడు అక్షయతృతీయ పవిత్రత గురించి వివరించాడు. ఈ పర్వదినానే చార్ధామ్లోని బద్రీనాథ్, గంగోత్రి ఆలయాలు తలుపులు తెరవబడతాయి. ఈ రోజు నుంచే భక్తులకు దర్శన భాగ్యం కలుగుతుంది. ఈ సందర్భంగా అక్షయతృతీయ పండుగను ఎందుకు జరుపుకుంటారు? అసలు ఈ పవిత్రమైన రోజున బంగారం కొనడాన్ని ఎందుకని శుభప్రదంగా భావిస్తారు? ఈ పర్వదినాన బంగారం కొనడం వల్ల ఇంట్లో ఆదాయం పెరుగుతుందా? బంగారం కొనకపోతే ఏం జరుగుతుంది? ఈ పండుగకు పురాణాలకు ఉండే సంబంధాలేంటి అనే విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. అక్షయతృతీయ వంటి పవిత్రమైన రోజున భూలోకంలోకి బంగారం మొదటిసారిగా గండకీ నదిలోని సాలగ్రామాల గర్భం నుంచి వైశాఖ శుద్ధ తదియా తిథి నాడు ఆవిర్భవించింది. అందుకే ఈ రోజును అక్షయతృతీయగా జరుపుకుంటారు. ఇక్కడే మీకు ఒక సందేహం రావచ్చు, బంగారానికి ఈ పండుగకు ఉన్న లింక్ ఏంటని. ఎందుకంటే బంగారం అనేది సాధారణ లోహం కాదు. పురాణాల ప్రకారం బంగారాన్ని దేవలోహంగా పరిగణిస్తారు. బంగారాన్ని హిరణ్మయి అనే పేరుతో కూడా పిలుస్తారు. అసలు అక్షయతృతీయ అంటే ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. అక్షయం అంటే ఎప్పటికీ తరిగిపోకుండా ఉంటుందని అర్థం. అందుకే ఈ రోజున ప్రతి ఒక్కరూ విలువైన ఆభరణాలు, స్థలాలు, ఇంటిని నిర్మించుకోవడం వంటివి చేస్తుంటారు. ఇలా చేయడం వల్ల తమ ఇంట్లో లక్ష్మీదేవి ప్రవేశిస్తుందని, తమకు శుభ ఫలితాలు కలుగుతాయని నమ్ముతూ ఉంటారు. అంతేకాదు, అక్షయతృతీయ రోజున హిరణ్యగర్భో భూగర్భో మాధవో మధుసూదనో అను విష్ణు సహస్రనామం పఠించాలి. దీని అర్థం విష్ణువు అంటే హిరణ్య గర్భుడు, తన గర్భం నందు బంగారం కలిగిన వాడని అర్థం. అందుకే విష్ణువును బంగారానికి ప్రతిరూపంగా పరిగణిస్తారు. అందుకే ఈ పవిత్రమైన రోజున ఈ పండుగను జరుపుకుంటారు. పురాణాల ప్రకారం అక్షయతృతీయ రోజునే పరశురాముడు, హయగ్రీవుడు, నరనారాయణుడు జన్మించారు. అక్షయతృతీయ వంటి పవిత్రమైన రోజున బ్రహ్మదేవుడి కుమారుడైన అక్షయ కుమారుడు కూడా జన్మించాడు. క్షయం అంటే తరగనిది అని అర్థం. అక్షయతృతీయ వేళ యక్షరాజుకు నిధులు లభించాయని కూడా మన పురాణాలు వివరించబడింది. అక్షయతృతీయ వంటి పవిత్రమైన రోజునే భగీరథుని తపస్సు కారణంగా గంగమ్మ తల్లి ఆకాశం నుంచి భూలోకానికి వచ్చిందని నమ్ముతారు. అక్షయతృతీయ రోజు నుంచే వేదవ్యాసుడు, గణేశుడు మహాభారతాన్ని రాయడాన్ని ప్రారంభించారు. అక్షయతృతీయ రోజునే ఆది శంకరాచార్యులు కనకధార స్తోత్రాన్ని రచించారు. అక్షయతృతీయ వంటి పవిత్రమైన రోజున మహాభారత యుద్ధం ముగిసినట్లు పురాణాల ద్వారా తెలుస్తోంది. మనలో చాలామంది అక్షయతృతీయ పర్వదినాన ఖచ్చితంగా బంగారాన్ని కొనుగోలు చేస్తుంటారు. అయితే వారంతా ఈ విషయాన్ని గమనించాలి. పురాణాల ప్రకారం కలిపురుషుడు 5 స్థానాల్లో ఉంటాడు. అందులో ఒకటి పసిడి బంగారాన్ని అహంకారానికి హేతువుగా పరిగణిస్తారు. అంటే అక్షయతృతీయ రోజున కలిపురుషుడిని ఇంట్లోకి తీసుకొచ్చి అహంకారాన్ని మరింత పెంచుకోవడమే అర్థమని కొందరి వాదన. దీనికైతే అసలు ఆధారాలు ఏమీ లేవు, కొందరి వాదన మాత్రమే. అయితే ఈ రోజున బంగారం కొనాలనే ప్రచారం ఎందుకు వచ్చిందంటే ఈ పర్వదినాన బంగారం కొనడం కాదు, దానం చేయాలన్నది అసలు విషయం. అయితే బంగారం కొనగలిగే శక్తి సామర్థ్యాలు చాలామందికి ఉండవు. అందుకే ఆహారం, వస్త్రాలు దానం చేయడం వల్ల శుభ ఫలితాలు వస్తాయని పెద్దలు చెప్తూ ఉంటారు. మన తెలుగు పంచాంగం ప్రకారం వైశాఖ మాసంలో వేసవి మంటలు, వేడి గాలులతో అందరూ ఇబ్బంది పడుతూ ఉంటారు. అందుకే అక్షయతృతీయ రోజున కొత్త కుండలో నీరు పోసి దానం చేయాలి. ఇదే రోజున అన్నదానం చేస్తే మరిన్ని శుభ ఫలితాలు వస్తాయని పండితులు చెప్తారు. వీటితో పాటు మీ సామర్థ్యం మేరకు గొడుగు, వస్త్రాలు, పాదరక్షలు వంటి వాటిని దానం చేయాలి. అలాగే చలివేంద్రాలు ఏర్పాటు చేసి మజ్జిగ, పండ్లు, పానకం వంటి వాటిని దానం చేయడం వల్ల మంచి ఫలితాలు వస్తాయని అయితే మన పండితులు చెప్తున్నారు. ఈ విధంగా ఈ అక్షయతృతీయ పండుగను జరుపుకొని అందరికీ శుభ ఫలితాలు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thanks for watching. Video నచ్చితే ఒక లైక్ చేసి ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా మీకు ముందుగానే నోటిఫికేషన్ వస్తుంది, ముందుగానే చూసేయచ్చు.